ఓం నమో నారాయణాయ నమశివాయ. Garuda Puranam నిన్నదాని కంటిన్యూషన్ అండి. మానవ శరీరం నాడులతో నవద్వారయుక్తమై ఉంటుంది. మన శరీరం నాడులతో నిర్మితమై ఉంటుంది. మన శరీరానికి 9 రంధ్రాలు ఉంటాయి, నవరంధ్రాలు అంటారు. ఈ సంసారిక విషయ వాసనలచే ప్రభావితమైనటువంటి కామ క్రోధాది వికార సమన్వితమై ఉంటుంది. సో కామ క్రోధ లోభ మోహ మత్సరాలు అన్నీ కూడా ఈ శరీరంలో నిక్షిప్తమై మనతో ముడిపడి దాని నుంచి మనం బాడీ, మనం మైండ్ సెట్, మన బాడీ, వాటి మన జీవన విధానం మొత్తం దాంతో లింక్ అయి ఉంటుందని అనుకోండి. రాగద్వేష పరిపూర్ణమై తృష్ణతో నిండి ఉంటుంది. సో రాగద్వేషాలు ఉంటాయి, తృష్ణ కోరికలతో నిండి ఉంటుంది ఈ శరీరం, ఈ దేహం, ఈ ఆలోచనలు, ఈ మనసు, లైక్ ఇవన్నీ. లోభమనడి వలలో మోహమనడి బట్ట ముసుగులో ఉంటుంది. లోభమనే వల, మోహమనే క్లాత్ మనం కప్పుకొని ఉంటాం అన్నమాట. మాయచే గట్టిగా కట్టబడి లోభానికే కట్టుబడి ఉంటుంది. అన్ని శరీరాలు ఇంతే. సో ఎవరైనా ఇంతే. అయినా కొందరు అదే శరీరంలో ఉండే ఆత్మను తెలుసుకొని నో దైజర్, తను తాను తెలుసుకోవటం అంటే ఆత్మను తెలుసుకోవటమే. దాని ద్వారా జప తపాది ఆయుధాలతో మాయను సంహరించి, జపాలు తపాలు తపస్సులు లైక్ ఇలా నియమనిష్టలు వీటి వాళ్ళతో పరమాత్మను చేరుకోగలరు. ఇక ఆత్మజ్ఞానం లేని వారు పశు సమానులై జీవించి అలాగే పోతారు. ఆత్మజ్ఞానం లేదు. సో సెక్స్, తాగుడు, మందు, తినటం, ఊరేగటం, నచ్చినట్టుగా చేస్తూ పోతూ ఉంటాం. కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యాలతో బందీ అయిపోవటం, వాడు ఆల్మోస్ట్ పశువు అన్నట్టే లెక్క. ఈ సృష్టిలో 84 లక్షల యోనులున్నాయి. అంటే 84 లక్షల రకాలైనటువంటి ఈ ప్రాణులు ఏ రకంగా బిడ్డని కనే విధంగా, that means పొట్టలో బిడ్డ పెరిగి బయటకు వస్తారన్నట్టుగా, ఆ రకంగా బిడ్డలు కనే ప్రాణులు 84 లక్షలు ఉన్నాయి. అవి ఉద్భిజ్జ నేలలో మొలుచున్నవి, స్వేదజ చెమట నుండి పుట్టినవి, అండజ గుడ్డు, జరాయుజ మనిషి మొదలైనటువంటివి. ఇవన్నీ కూడా డిఫరెంట్ ఫార్మాట్స్లో ఉన్నాయని అంటూ ఉన్నారు. సో ఈ రోజుతో ఆపుతున్నాను. ఇక రేపు మరలా ఇంట్రెస్టింగ్గా వేరే అధ్యాయంలో కలుద్దాం.